రోటరీ క్లబ్ ఆఫ్ లైమ్ సిటీ పిడుగురాళ్ల వారి ఆధ్వర్యంలో 125 మందికి కృత్రిమ కాలు ఉచితంగా అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రోటరీ క్లబ్ జిల్లా గవర్నర్ కె శరత్ చౌదరి హాజరయ్యారు. అనంతరం రోటరీ క్లబ్ అధ్యక్షులు గుండా అశోక్ బాబు ఆధ్వర్యంలో వికలాంగులకు కృత్రిమ జైపూర్ కాలు అమర్చారు. అనంతరం ముఖ్య అతిథిగా వచ్చిన రోటరీ క్లబ్ జిల్లా గవర్నర్ కె శరత్ చౌదరి, రోటరీ క్లబ్ అధ్యక్షులు గుండా అశోక్ మాట్లాడారు. సేవ కార్యక్రమాలకు చేయడానికి మా రోటరీ క్లబ్ సభ్యులు ఏర్పాటు చేయడం సంతోషదాయకమన్నారు. ఇప్పటి వరకు ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మంది పేద ప్రజల మన్నన రోటరీ క్లబ్ పొందిందని, ఈ సందర్భంగా 125 మందికి కృత్రిమ కాళ్ళు అందజేసి వారి కళ్ళలో ఆనందం చూసాం. మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతామని అన్నారు. కృత్రిమ కాళ్ళు అమర్చుకున్న ప్రజలు రోటరీ క్లబ్ సభ్యులకు కృతజ్ఞత తెలియజేశారు. ఈ కార్యక్రమం రోటరీ క్లబ్ అధ్యక్షులు గుండా అశోక్ కుమార్, సెక్రటరీ నిర్మల్ రాజేష్, ట్రెజరర్ డాక్టర్ గుర్రం కృష్ణకాంత్, పలువురు రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రమాదవశాత్తు కాళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళకు కొన్ని మేము ఉన్నాము మీ వెంట అని చెప్పని వారు దీనికి అయ్యేటువంటి యొక్క ఆర్థిక అదేవిధంగా గత
మరియు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ ఆఫ్ piduguralla గుండా అశోక్ గారికి, రంగారావు గారికి, గోపి గారికి, వేదిక మీద మరికొంతమంది పెద్దలు నాకైతే పేరు తెలియదు కాబట్టి దయచేసి నన్ను క్షమించండి. మీ వేదిక మీద ఉన్న అందరి పెద్దలకి, వేదిక ముందు ఉన్న ఆత్మీయులైన వికలాంగ దివ్యాంగులందరికీ మరియు ఇంకా ఇతర సభ్యులందరికీ మా తరఫున, దివ్యాంగుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. అయా కానీ కన్యాదానం చేస్తారు లేకపోతే.
16/9/2024 మా Piduguralla Rotary Club of Lion City తరఫున మా రోటరీ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు కె శరత్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఒక రెండు పెద్ద ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మొదటిది 100 వీల్ చైర్స్ ఇవాళ మేము పంపిణీ చేశాము. దీనికి గాను వేదిక వచ్చేసరికి జాంపాడు రోడ్లోని వాసవి రైస్ మిల్ అనగా మా యొక్క రైస్ మిల్ నందు మేము ఈరోజు పంపిణీ చేశాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంతో ఇబ్బందుల్లో ఉండి నడవలేక పోలియోతో, పక్షవాతంతో, వివిధ రకాల అనారోగ్య కారణాల చేత లేవలేని వారికి, నడవలేని వారికి, ఇబ్బందుల్లో ఉన్న వారికి మేము ఈ యొక్క వీల్ చైర్స్ వాళ్ళని ఎంపిక చేసుకొని ఎవరికైతే అవసరం ఉందో వ్యవహరించిన ముగ్గురు మురళి గారికి, తోట రమేష్ గారికి, పచ్చిపులుసు పాపయ్య గుప్తా గారికి ధన్యవాదాలు. ఈ న్యూస్ కార్యక్రమానికి ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ కమ్ కో స్పాన్సర్గా వ్యవహరించిన నూతి నారాయణరావు గారికి, ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేట్ చేసి 40 రోజులు శ్రమించిన మన వంకాయల గోపి గారికి, కాకుమాను సింగ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం.
అన్న, ఒక్క నిమిషం అంతే ఉన్నాడు.